హలో అండి అందరికీ, welcome back to one more mini blog. నేనైతే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానని చెప్పాను కదండి. మా నాన్నమ్మ ఇంకో రెండో నాన్నమ్మ అని అంటే అరటికాయ ఇగురుండానమ్మ అని అన్నారు. నాకైతే అరటికాయ ఇగురు అయితే అస్సలు ఇష్టం ఉండదు. నాకు వేడి వేడి అన్నంలో అయితే కలిపి ఒక ముద్ద అయితే తినిపించారండి. చాలా అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ధనియాలు, గసగసాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఈ ఐదు కూడా బాగా పేస్ట్ అయితే చేసుకొని ఆ పేస్ట్ ఉల్లిపాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులోకి తగినంత ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. మూత అయితే తీసి చూస్తే ఇలా దగ్గరగా కూర అంతా కూడా దగ్గర పడి ఉంటుంది. అలా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోండి. అంతేనండి, మన వేడి వేడి అరటికాయ ఇగురైతే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ చపాతీలో కూడా వేసుకోవచ్చు. చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.